హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు KV Narasimha. ఈ పాట రాసింది నేనే, గానం కళ్యాణి బృందం. జనగణ మన అధినాయక జయహే జగమంతా పాడాలి. జగతిలో మన దేశం కంత కాంతి వెలుగు నింపాలి. ఎర్రకోటపై ఎగిరే జెండను ఎదల కత్తుకోవాలి. రెపరెపలాడే త్రివర్ణానికి చేతులెత్తి మొక్కాలి. భారతదేశం పౌరులము భావితరాలకు తెలుపుదము. జనగణ మన హర జనగణ మన హర జనగణ మన అధినాయక జయ హై జగమంతా పాడాలి. జగతిలో మన దేశం కంత కాంతి వెలుగు నింపాలి. తెల్లవారిని తరిమి కొట్టిన హల్లూరిల్లు తెలవాలి. కట్టలు తెంచిన కట్ట బ్రాహ్మణ కథల పుస్తకం చదవాలి. హిందూ ఫౌజు జై హిందూ నినాదం నిలువెత్తు నీకుండాలి. భగత్ సింగుల భగ భగ మండే నిప్పు కణికల మండాలి. స్వతంత్ర పోరులు అమరుల త్యాగం మరువలేనిది మరిచిపోనిది. జనగణ మన హర జనగణ మన హర జనగణ మన అధినాయక జయ హై జగమంతా పాడాలి. జగతిలో మన దేశం కంత కాంతి వెలుగు నింపాలి. దేశానంతా బందికానలా చేసిన బ్రిటిషు పాలనను, బతుకమ్మలుగా మనలను చేసి ఆటలాడిన హేళనను, బంజరు దొడ్డిలో పశువులలాగా మనుషులనేసిన కాలమును, మనుషులందరూ శోక సంద్రములో మునిగిపోయిన బాధలను, గుండెలు పిండే బాధలు ఎన్నో గుర్తు చేసుకొని రోజు మరువకు. జనగణ మన హర జనగణ మన హర జనగణ మన అధినాయక జయ హై జగమంతా పాడాలి. జగతిలో మన దేశం కంత కాంతి వెలుగు నింపాలి. అందుకే ఆనాడందరొక్కటై అడుగుల అడుగును కలిపారు. చేయి చేయిని కలుపుకొని పై బరిసెలందుకొని దిగినారు. బ్రిటిష్ పాలన అంతమొందించే అగ్గి పిడుగులై కదిలారు. అర్ధరాత్రి పాలన నుండి పారిపోయేలా చేశారు. భారతీయులం ఒకటేనంటూ పిడికిలెత్తి జై కొట్టరా. భారతీయుల ఐకమత్యమే ప్రపంచానికి చాటరా. జనగణ మన హర జనగణ మన హర జనగణ మన అధినాయక జయ హై జగమంతా పాడాలి. జగతిలో మన దేశం కంత కాంతి వెలుగు నింపాలి.
ఎర్రకోటపై ఎగిరే జెండను ఎదల కత్తుకోవాలి. రెపరెపలాడే త్రివర్ణానికి చేతులెత్తి మొక్కాలి. భారతదేశం పౌరులము భావితరాలకు తెలుపుదము, భావితరాలకు తెలుపుదము, భావితరాలకు తెలుపుదము. Thank you.